హాయ్ అండి, good afternoon, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? బాగుంటారు, బాగుండాలి. మీరందరు బాగుంటేనే నేను కూడా బాగుంటాను. నేను మా పాప అందరం బాగుంటాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరూ యూట్యూబర్స్ చెబుతున్న డైలాగ్ అండి, కాకపోతే అంతే కదండి, అందుకనే నేను కూడా చెప్పాను అనమాట. అయితే ఈరోజు వీడియో ఏమిటంటే, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ప్లీజ్ అండి చివరి వరకు చూడండి, ఓకేనా? ఏంటిదంటే నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర ఎక్కడిది అని అంటే, మొన్న సండే రోజు ఏం చేశారంటే బావి దగ్గర కోసారు. బావి దగ్గర పోతరాజు ఉంటాడు, అక్కడ కోసారనమాట. ఇది పంట చేను వేసే వాళ్ళు ఏం చేశారంటే, పంట అయిన తర్వాత ఏది ఆశించొద్దు, ఊరు దేవతలు ఆశించొద్దు అనేసి ఏం చేస్తారంటే, పంట చేను దగ్గర అయిన తర్వాత పంట చేతికి వచ్చేటప్పుడు కోసే వరిసేను కోసే ముందల ఏ వరిసేను కోసే ముందల ఇలా కోస్తారండి. దేవుని దగ్గర కోడి కోసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం వండి పెడతారు. అట్లనే కోసుకొచ్చారనమాట. బావి దగ్గర దీపం పెట్టి నాన్న కోసుకొచ్చాడు. ఇదే కండి. అదే పత్తి సేనప్పుడు కూడా ఏం చేస్తారండి, పత్తి కాగానే అక్కడనే పత్తి సేనులోనే పాలు పొంగిస్తారనమాట. పత్తి ఏరే ముందర పాలు పొంగిచ్చి నైవేద్యం వండి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి పెడతారనమాట.
బుజ్జి కరివేపాకు రుబ్బుదురా,
ఇది అట్లా పెట్టాలండి, పెడితేనే మన పంట మంచిగా పండుతుందని, గ్రామ దేవతలు మనల్ని కాపాడతారని, వాళ్ళు ఏది వాళ్ళకి పెట్టే ప్రసాదాలు వాళ్ళకి పెడితేనే మంచిదని ఆచారం కొద్దీ పెడతారండి.
రిబ్బి ఎదురా ఇలా
ప్రతిసారి పంట చేను వచ్చినప్పుడు ఇట్లనే చేస్తారండి. ఇంకైతే ఇంతకీ కూర ఎట్లా వండుతున్నానో చూపిస్తున్నాను చూడండి. ఈ కూర అనేది చివరి వరకు ఉండేదాకా ఉండదండి, పోపులు వేసే వరకే ఉంటుంది. తర్వాత వీడియోలు తీయలేను. ట్రైపాడ్ ఇరిగిపోయింది, చేతితో తీస్తున్నా కాబట్టి, చేతితో పట్టుకొని తీస్తున్నా కాబట్టి తీయనీకి రావట్లేదు. అయినా కాస్త చెప్తున్నానండి. ఆల్రెడీ వీడియోలో కనిపించింది నేను ఏమేమి తీసుకున్నాను దీనికి అనేసి. దీనికి కోడి కూర, నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర కట్ చేసిన తర్వాత దాన్ని మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి పక్కకు పెట్టుకున్నానండి. వీడియోలో కనిపించింది కదండి ఫస్ట్. దానికోసం నేను ఒక దోసకాయ కూడా కొంచెం బాగుంటుంది అనేసి ఒక దోసకాయ, రెండు టమాటాలు, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా కూడా తెంపి పక్కకు పెట్టుకున్నాను. కరివేపాకు కరివేపాకు కూడా వేస్తానండి, వేసాను. అయితే ఇంకా కొంచెం చికెన్ కదండి, నాన్ వెజ్ అసలు అరగదు.
కరివేపాకు రిబ్బుదురా బుజ్జి.
అయినా ఇంకా మళ్ళీ ఎక్కువ ఆయిల్ వేసుకుంటే బాగుండదని కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, పోపు గింజలు, జీలకర్ర వేసిన తర్వాత వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత అందులోనే టమాటాలు, దోసకాయలు కూడా వేసుకుంటానండి.
కరివేపాకు తుంచి ఎదురా, తుంచి ఆడంగ ఏ ఈడంగరా ఈడంగరా ఆడ గంటి ఫస్ట్ ఆడ గంట ఉంది దాని కింద
కరివేపాకు పోపులోనే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఆ టేస్ట్ వేరేనండి. నేను అట్లానే వేస్తాను, వేసాను.
కాలుతాను వాడు
అన్నీ కాసేపు ఉడకనిచ్చిన తర్వాత ఏం చేస్తానండి, పూర్తిగా లేదండి, కాకపోతే మొత్తం ఇందులోనే చెప్తాను చూడండి ఎలా వండానో కూడా.
కరివేపాకు
ఇలా వేసిన తర్వాత తర్వాత చికెన్ వేసుకుంటానండి.
ఆ!
కొంచెం ఉడికిన తర్వాత దోసకాయలు ఇంకా వేయలేదు, వేసేసి దోసకాయలు వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత దోసకాయలు ఇంకా చికెన్ వేసుకుంటాను అనమాట.
ఆ! ఆ! అట్లనే ఎయ్.
ఇంకా మళ్ళీ ఇందులో ఇంకేంటిదంటే గరం మసాలా అండి. అప్పటికప్పటిది కొత్త ఫ్రెష్, అంటే ఆల్రెడీ పొట్టు పెట్టుకున్న మసాలా కాకుండా ఇంట్లోనే మళ్ళీ ఎప్పటికప్పుడు రెడీ చేసుకున్నది మసాలా వేస్తానన్నమాట. అట్లనే దంచి పెట్టి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఇందులోనే అల్లం కొంచెం చికెన్ వేసిన తర్వాత చికెన్ కొంచెం చికెన్కు వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించాలండి. చికెన్ అయితే నేను అట్లనే ఉడికిస్తాను. ఉడికిస్తేనే దానికి ఉండే నీసు వాసన, అదే కౌసు వాసన అంటారు కదండి చికెన్, అది ఉడికేంత వరకు ఉడికితేనే మంచిగా అనిపిస్తుందండి.
మరి
ఉడికే లెవెల్లో ఉడికితేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే కౌసు కౌసు అనిపించి తినాలనిపించదు. అందుకనే బాగా ఉడికేదాకా బాగా ఉడికేదాకా అందులో వచ్చే కూరలో వచ్చే వాటర్ ఇంకిపోయేదాకా కూ కూరని ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రైలా ఉడికిన తర్వాత అప్పుడు అప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి మళ్ళీ కాసేపు పది నిమిషాలు ఉంచిన తర్వాత ఆ వాటర్ అంతా పోతుంది కదండి. అప్పుడు కారం సాల్టే వేసుకుంటాం.
చికెన్ వేయొస్తుందా? వేస్తావా?
వాటర్ అయితే చాలా పోస్తానండి, మెత్తగా ఉడకని మంచిగా ఉడకనికి. నాకు గ్రేవీ అంటే ఇష్టం, ఫ్రైల కంటే గ్రేవీ ఉంటేనే మంచిగా తింటాం.
చికెన్
అయితే ఒక లీటర్ వాటర్ అన్ని పోయొచ్చు నేనైతే.
తర్వాత లాస్ట్
నాటుకోడి కదండి, కొంచెం గట్టిగా ఉంటుంది. బ్రాయిలర్ కోడిలాగా మనం తెచ్చుకున్న చికెన్ లాగా ఉండదు, ఇది గట్టిగా ఉంటుంది.
ఇసుంట పట్టుకో.
కానీ ఆ కోళ్ళ కంటే ఈ కూరనే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
రెండు చేతులతోటి, రెండు చేతులతోటి వేయరా.
వీడియో అయిపో వస్తుందండి, అంతా చెప్పాను అనుకుంటాను. ఇంతేనండి. ఉడికిన తర్వాత కారం వాటర్ వేసి కొంచెం మళ్ళీ ఉడికి ఆయిల్ పై పైకి తేలే వరకు ఉడికిస్తా. ఉడికించిన తర్వాత మళ్ళీ గరం మసాలా వేసుకున్న తర్వాత దించే ముందర మిగిలిన కొత్తిమీర పుదీనా వేసుకుంటానండి. నేను ఎలా వండానో చెప్తాను, చెప్పాను. కాకపోతే మొత్తం వండిన వీడియోనైతే లేదు, ఇందులోనైతే అంతే వండానండి నేను. నా వీడియో కాక నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా అండి. Thank you for watching, bye.